హాయ్ అండి, welcome to JBK cooking vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. లాంగ్ వీల్ పెట్టంగానే వచ్చేస్తాయి. ఇవి గురకలు అంటారు కదా, వాటిని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. చారు లేకపోతే స్నాక్స్ కింద అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను వీటిని అందరినీ చక్కగా నీట్గా కడిగేసి ఫిషెస్ని ఘాట్లు పెట్టేసి క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 2 టేబుల్ స్పూన్ ఉప్పు, 4 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, అదేవిధంగా పసుపు 1 టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ అనేది ధనియాల పౌడరు యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ చేపలు కాబట్టి మనకి ధనియాల పౌడర్ అన్ని క్వాంటిటీ కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. అదేవిధంగా వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకుని ఇట్లాగా మిక్స్ చేసేసుకోండి. మొత్తం అంతా కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత నేను ఇందులో వచ్చేసి 2 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా 2 నిమ్మకాయలు అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది కదా. ఇది వచ్చేసి ఫిష్ ఫ్రై మసాలా కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఇలాగ కలిపేసుకోవాలి. మొత్తం కలిసిపోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది మనకి ఆ ముక్కలకు పట్టడానికి అవ్వాలి కదా, అందుకని వాటర్ అనేది యాడ్ చేసేసి కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మనము వాటి ఒక్కొక్క ఫిష్ తీసుకొని చక్కగా వాటికి ఈ మసాలా అనేది మనము పట్టించాలి. ఇలా ఒక్కొక్కటి మసాలా అనేది లోపలికి ఇలాగ పెట్టుకోవాలండి. ఎందుకంటే మసాలా లోపలికి వెళ్తేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది కదా. ఘాట్లు పెట్టిన వాటిలో ఇట్లాగా మసాలా అనేది యాడ్ చేయాలన్నమాట. మన ఛానల్ ప్లీజ్ ఎవరైనా సరే సపోర్ట్ చేస్తున్న వాళ్ళు లాంగ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోస్ అనేవి ఎలా ఉన్నాయో ఒక్కొక్కటి కూడా కామెంట్ చేయండి, ఓకేనా. ఇలాగ అన్నిటికీ పెట్టేసిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ అనేది ఒకసారి పైకి పెట్టేసుకోండి. ఎందుకంటే ఆ మసాలా అంతేనే ఆ ముక్కలకు పట్టాలి కదా. ఇలాగ అన్నిటికి పెట్టేసి ఇలా మసాలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసేసి మనకి డీప్ ఫ్రై అవసరం లేదండి ఫిష్ చేయడానికి. మామూలుగా దోశ ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చక్కగా ముక్కలకన్నీ పట్టేసింది కదా. ఇప్పుడు మనం దోశ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అనేది హీట్ చేసేసుకుందాము. ఇలాగ దోశ ప్యాన్ పెట్టేసి ఆయిల్ ఎక్కువ పట్టకుండా ఇలా ఫ్రై చేసేసుకోండి, మనకి చాలా బాగుంటుంది. ఇలాగా ఆయిల్ వేసేసి హీట్ అయిన తర్వాత చేప ముక్కలు వేసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి తిప్పకూడదు, వేసిన వెంటనే మనం తిప్పకూడదండి. మీడియం సైజులో పెట్టి అలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎన్ని చేపలు పడతాయి అన్నీ వేసుకోండి, తిప్పడానికి వీలు అవ్వాలి కదా, అందుకని ఇలాగ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చక్కగా ఒక సైడ్ వేగిన తర్వాత ఒక సైడ్కి ఒక 2 మినిట్స్కి అలాగా తిప్పండి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఏంటంటే తిప్పుతూ ఉంటే అటు ఇటు 2 సైడ్స్ అనేవి ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలాగా ఒక్కొక్కటి తిప్పేసిన తర్వాత చక్కగా మళ్ళీ ఇటు సైడ్ కూడా ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. చక్కగా చూసారు కదా ఎలా ఫ్రై అయిపోయాయో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మేము ఇలాగ ఫ్రై చేస్తాను. గురకలు అంటారు కదా, వీటిని ఇలాగ చక్కగా ఫ్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ అలా వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని నోటిఫికేషన్ వస్తుంది లాంగ్ వీడియోలకి, ఓకేనా? చూసారు కదా ఫ్రై ఎలా అయిపోయిందో. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, తక్కువ ఆయిల్తో ఫిష్ ఫ్రైలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ రెండు సైడ్లు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఎక్కువ మాడకుండా చక్కగా తీసేసేసుకోవాలండి. మనము ఫిష్ ముక్కలు అనేవి తీసేసుకొని ఒక ఫస్ట్ అనేది ఒక బాండీలో పెట్టేసుకొని తర్వాత దానికి గ్రానిష్ చేసుకోవడమే. చూసారు కదా ఫిష్ ఫ్రై వేగిపోయినాయండి. ఇవి మరీ మాడకూడదు, ఫ్రై అయిపోయినాయి చక్కగా. 2 సైడ్స్ అనేవి ఇలా ఫ్రై అయిపోయిన వాటిని చక్కగా మనము తీసేసుకుందాము. ఆయిల్ అనేది కిందకి ఇలా అయిపోయేలాగా తీసుకొని ఇట్లాగా మనం దీన్ని తీసి సైడ్ పెట్టేసుకోవాలండి. చూసారు కదా ఇలా గ్రానిష్ చేశానండి. నిమ్మకాయ అదేవిధంగా ఉల్లిపాయలు కట్ చేసి ఇలా గ్రానిష్ చేశాను. మీరు కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గురకలు ఫిష్ ఫ్రై అనేది అయిపోయింది. Thank you your support. Bye bye.